నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఫస్ట్ ఒక వీడియో చూపిస్తా చూడండి.
ನಾವು ನಮ್ಮ ಸ್ವಂತ ನಿನಗೆ ಕಲಿಸ್ಬಿದ್ದಿಲ್ಲ, ನೀನು ಅಪ್ಪನ ಸುಳ್ಳು, ನೀನು ರೆಡಿ ಮಾಡಿರೋದು. ಪೊಲೀಸ ಏನಂತ ಮನೆಗೆ ನೀನು ನುಗ್ಸಿದ್ಯಾ ಮನೆಗೆ?
అక్కడ ఒకరిని కుర్చీలో కూర్చోబెట్టి, నాకు తెలిసి పాపం ఆయన భార్య అనుకుంటా, తెలుసు కదా, రావణాసురుడి భార్య కూడా రావణాసురుడికి చెప్తుంది, నువ్వు ఇలాంటి దుష్ట పనులు చేయకు, అది నీ సావుకు తీసుకొస్తుంది అని. ఇన్నడా? అట్లనే పాపం ఆ దుష్టుడని తెలిసిన మొగుడిని కాపాడుకోవడానికి ఆ అక్క మస్తు కష్టపడుతుంది. అయినా కూడా ఇరగ్గొట్టిండ్రు, కొట్టినా తప్పలేదు. వాడు సామాన్య మనిషి కాదు, అంటే సామాన్య పౌరుడో లేకపోతే రోడ్డు మీద ఆవారాగా తిరిగేటోడు కాదు, కర్ణాటక కాంగ్రెస్ నాయకుడు ఆదిత్య. ఆ కుర్చీలో కూర్చొని దెబ్బలు తింటాడు చూడు గాయన. అంతేకాదు ఈయన మాజీ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చిక్కమంగళూరుకు. ఇక అధికారం ఉంది కదా, పదవి ఉంది కదా, అధికార పార్టీలో ఉన్నాం కదా అని విచ్చలవిడిగా చేసిండు. ఒక మహిళ ఫోటోలను ఆన్లైన్లో అప్లోడ్ చేసి వేధింపులకు పాల్పడ్డాడు. ఇక అందరి అమ్మాయిలాగా వీడు వేధింపులు పా భరించలేక వీడి దగ్గరకు వచ్చి వీడు చెప్పిందల్లా ఏంటది, ఆడపిల్లలు అంటే ఆట వస్తువులుగా చూడొచ్చు, ఏమైనా మాట్లాడితే నేను కర్ణాటకలో కాంగ్రెసే అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ నాయకుడిని అని చెప్పుకోవచ్చని ఒక విచ్చలవిడితనం, ఒక ఏమంటారు దుష్ట పని చేసిండు. ఆ మహిళ అందరిలా కాకుండా వెళ్ళి ఇంట్లో చెప్పింది, ఓ ఎదవా నా ఫోటోలు ఆన్లైన్లో అప్లోడ్ చేసి వేధింపులు చేస్తున్నాడని. ఇంకేముంది, ఆ మహిళ బంధువులు ఆదిత్యను పట్టుకొని చితగ్గొట్టేసిండ్రు. చితగ్గొట్టడమే కాదు, భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టం, IT చట్టం మరియు మహిళల అసభ్య ప్రాతినిధ్య నిషేధ చట్టం కింద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. విచారణ కూడా కొనసాగుతోంది. ఇలాంటోన్ని కట్టుకున్నందుకు పాపం ఆమె కన్నీళ్లు పెడుతుంది. ఇంట్లో పెళ్ళాం ఉంచుకొని కూడా పరాయి ఆడవాళ్ళలో తల్లిని చెల్లిని చూడాల్సింది పోయి ప్రతి ఆడదానిలో పెళ్ళాన్ని చూసుకుంటూ కళ్ళు కామంతో నిండిపోతే ఇంకో ఇట్నే ఇజ్జత్ పోయేదాకా తుక్కు తుక్కు దెబ్బలు తిని కటకటాల పాలవ్వాలి. ఆడిని చేసుకున్నందుకు, ఆడికి అమ్మాయి పుట్టినందుకు పాపం ఇంట్లో వాళ్ళు ఏడుస్తూ కూర్చోవాలి. ఏదేమైనా కర్ణాటక అధికారంలో ఉన్న పార్టీ నాయకుడైనా సరే ఆదిత్య మీద భయపడకుండా తనను వేధిస్తున్న విషయం చెప్పింది చూడు, ఆ అక్కకు సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు నేటు మహిళలకు, యువతకు ఆదర్శం. భయపడాల్సిన అవసరం లేదు. ఎవడో ఒక వెధవ నీ ఫోటోలను అప్లోడ్ చేసినంత మాత్రాన నీకు పోయేది ఏమీ లేదు. పోరాడు. ఆ ఎదవ ఇంకొక ఆడపిల్ల జోలికి పోకుండా ఉండేలాగా కటకటాల పాలయ్యేదాకా పోరాడు. అలాగే నీ ఇంట్లో నీ చెల్లెనో, నీ అక్కనో, నీ అమ్మనో, నీ కూతుర్నో ఎవడైనా ఇలాంటి వేధింపులకు గురి చేస్తే అరగుండు గూసి బుట్టు పెట్టి గాడిద మీద ఊరేగించండి. అది కరెక్టా కాదా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.